హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కాకినాడలో రోజు రాత్రులు కాలుతున్నారు ఏంటని చూస్తున్నాను. ఇంకా ఒక ఒక ఆయన ఎవరో గడ్డం బాగా పెంచేసి ఉన్నాడు. అయితే ఇతను కొద్దిగా మతిస్థిమితం లేని వాళ్ళ కనిపిస్తున్నాడు. రోజు ఇదే పరిస్థితి, రోజు ఇదే పరిస్థితి. ఇక్కడ ఈ ఇలా కాల్చేస్తున్నాడండి మొత్తం. ఇందాకైతే కొన్ని ప్లాస్టిక్ కొన్ని ప్లాస్టిక్ నేను పీటలు అవి తీసాను. ఈ పేపర్లు కాల్చేస్తున్నాడు. ఈరోజు ఇదే పరిస్థితి అండి ఇతంది. ఈ పొగ అంతా కూడా లైట్లు చూసారా? ఇది మెక్లారిన్ హై స్కూల్ దగ్గర డిహెచ్ఎంఓ ఆఫీసు. ఇది పరిస్థితి ఇదండి. ఇతను రోజు ఇలా కాల్చేస్తున్నాడు. ఇక్కడ ఫుడ్ ఈట్ స్ట్రీట్ ఉంది, ఫుడ్ స్ట్రీట్. అవన్నీ అందరూ కూడా ఇక్కడే, వాళ్ళందరూ కూడా ఇక్కడే తెచ్చి ఈ కుండీల్లో వేస్తారండి. ఇంకా కొన్ని ఇందులో కొన్ని తీసానండి నేను, ప్లాస్టిక్ ప్లాస్టిక్ పీటలు ఇందాక. అందరూ ఇక్కడే వేస్తారు కాబట్టి ఇతను ఈ
ఏ ఆ పిచ్చోడు అంటించేస్తాడండి.
ఏ ఇతను అంటించేస్తున్నాడండి.
ఆ! ఆ పిచ్చోడు ఏం తెలీదండి.
మరి తెలియకపోతే ఎలాగండి? ప్లాస్టిక్ పీటలు అవి ఉన్నాయి ఇందులో
అంటే డస్ట్ చెత్తేసేస్తారండి అది. అది కింద నుంచి అంటించేస్తారు.
మొత్తం. ఇది చూడండి, ఇదంతా పొగ.
ఆ! కరెంట్ స్తంభాల దగ్గర కూడా అలాగే అంటించేస్తారు.
మరి ఆహా,
అక్కడ ఇది కేఎఫ్‌సి ఉంది కదండీ! అక్కడ ఎదురుగుంట కరెంట్ స్తంభాలుంటాయి కిందన అలాగే అంటించేస్తారు.
కరెంటు స్తంభాల కింద.
ఆ!
మరి అలా అయితే కొద్ది ప్రమాదం కదండి.
ఆ! ఏం తెలీదండి అసలు.
తెలియకపోతే మరి ఇలాంటి ఈ అసలే ప్లాస్టిక్ కాల్చేస్తుంటే బోల్డ్ పొల్యూషను.
ఆ!
అది సార్ పరిస్థితి. ఎవరైనా కొద్దిగా దీన్ని నివారణ చర్యలు చేపడితే బాగుంటుంది. ఇతను ప్రతిరోజు ఇదే పరిస్థితి. అతని చేతిలో అగ్గిపెట్టి కూడా ఉందండి. కాబట్టి కొద్దిగా చర్యలు చేపడితే మరి కొన్ని కొన్ని చోట్ల ఇలాగే చెత్త అంటించేస్తున్నాడట. మరి ఇళ్ళు ఉంటాయి, ఇల్లులు, ఆ ఇళ్ళ మధ్యన ఈ ప్లాస్టిక్ చెత్త అది కాల్చేస్తుంటే ఎంత పొల్యూషన్ చెప్పండి. ఊపిరితిత్తులు ఎంత పాడవుతాయి జనాలకి. అలాగే పర్యావరణ రీత్యా కూడా ఎంత బాధ అండి. దయచేసి దీనికి ఒక పరిష్కారం చేస్తే బాగుంటుంది సార్.